Hi, hello, welcome back to my channel Minni Collections. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. అలాగే మన వీడియోకి అందరూ కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మెటీరియల్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇవి వచ్చేసి బ్లాక్ beads అనమాట. మళ్ళీ బ్లాక్ beads కలెక్షన్స్తోని ముందుగా అయితే ఈ వీడియో అయితే మొదలు పెడుతున్నానండి. ఎందుకు అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో అందరికీ చాలా సింపుల్గా మనం టెంపుల్కి కానీ ఎక్కడికైనా వేసుకొని పోయేది బ్లాక్ beads అనమాట. అందుకనేసి బ్లాక్ బీడ్స్తో స్టార్ట్ చేస్తున్నాను. బ్లాక్ బీడ్స్లో 2-3 టైప్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి నేను చూపిస్తానండి. ఇది సింగిల్ లైన్ అండి, సింగిల్ లైన్ స్పిన్నర్స్ అనమాట. ఇలా వస్తుంది చూడండి, సింగిల్ లైన్ స్పిన్నర్స్ లైన్ అండి. ఇది ఒకటి. ఇది వచ్చేసి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ మనకు సింగిల్ లైన్ అనమాట. మీకు లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఎస్ హుక్ అయితే ఉంటుందన్నమాట. స్పిన్నర్స్ అనమాట. చూడండి, మంచి క్వాలిటీయే. మీకు ఇది సింగిల్ లైన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. మీకు ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్పిన్నర్స్ బ్లాక్ beads అనమాట. మీరు ఇవి ఏ బ్లాక్ beads అయితే కావాలో అవి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. నేను వీటికి లాకెట్ కూడా చూపిస్తాను. ఇవి అయితే స్టాక్ ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ముందర వచ్చేసి ఇలా రింగ్స్ అయితే వస్తాయన్నమాట. జస్ట్ మనము ఏదైనా లాకెట్కి యాడ్ చేసుకోవచ్చండి. ఓకేనా. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది టోటల్గా బ్లాక్ beads అండి, స్పిన్నర్స్ కాదు, నార్మల్ బ్లాక్ beads అనమాట. మనకు షైనింగ్ ఉండకుండా ఉంటాయి కదా అవి అనమాట. ఇవి కూడా మీకు వచ్చేసి ఇది డబల్ లైన్ అండి. మీకు ఇది డబల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. 50 రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు. క్వాలిటీ కూడా ఇది కూడా బాగానే ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. జస్ట్ ఏంటి అంటే మనకు స్పిన్నర్ షైనింగ్ అయితే రాదనమాట. మనం నార్మల్గా బ్లాక్ beads గోల్డ్లో కూడా ఎలా వేసుకుంటామో అదే షైనింగ్ అయితే ఉంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా. లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మినీ కలెక్షన్స్లో మన రా మెటీరియల్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. మీ కామెంట్ నేను చూడట్లేదు అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే నేను కామెంట్స్ అన్నీ కూడా చూస్తాను. ఇది కూడా స్పిన్నర్స్ అండి. ఇందులో వచ్చేసి ఇంకొకటి వచ్చేసి మీకు లాంగ్ అనమాట. లాంగ్ బ్లాక్ beads అండి. లాంగ్ బ్లాక్ beads వస్తాయన్నమాట. ఇలా ఉంటుందండి. మీకు గోల్డ్ బాల్స్ వస్తాయన్నమాట. మనం లాంగ్లా వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇది ఎన్ని ఇంచెస్ ఉందనేది చూపిస్తానండి. ఇది మీకు 22 ఇంచెస్ వరకు అయితే ఉందండి. 22 ఇంచెస్ అయితే ఉంది. మీరు లాకెట్ వేసుకున్న తర్వాత మీకు 24, 25 ఇంచెస్ వరకు అయితే వస్తుందండి. 26 ఇంచెస్ కూడా రావచ్చు అనమాట. మనం లాకెట్ వేసుకునే దాన్ని బట్టి వస్తుంది. ఇది ఒకటి చిన్నగా ఉండొచ్చు, ఒకటి పెద్దగా ఉండొచ్చు అండి. ఇందులో కూడా నేను సైజెస్ చెప్పలేను అనమాట. కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ వచ్చాయన్నమాట. అన్ని సేమ్ సైజ్ అయితే లేవండి. మనకు ఒక 1 ఇంచ్ హాఫ్ ఇంచు తేడా ఉంటుంది అంతే. ఇవి బ్లాక్ బీడ్స్ అయితే రీస్టాక్ అయ్యాయండి. ఎవరెవరైతే బ్లాక్ బీడ్స్ తీసుకోలేకపోయారో వాళ్ళైతే ఈ వీడియోలో చూసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సేమ్ ఉందండి, సేమ్ ఉంటుంది. మీకు ఇలా మధ్యలో వచ్చేసి గోల్డ్ బాల్స్తో వస్తుందండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇవన్నీ బాల్స్ వచ్చేసి మైక్రో గోల్డ్ బాల్స్ అండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి హిస్సుక్ ఉంటుందన్నమాట. మీకు ముందర వచ్చేసి మీరు ఏ లాకెట్కైనా వేసుకోవాలి అనుకుంటే ఇలా హుక్ అయితే ఉంటుందండి. ఈ హుక్ కొంచెం దూరం అనుకొని మనం లాకెట్కి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇది స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి. ఇప్పుడు శ్రావణ మాసంలో ఎక్కువ లాంగ్ బీడ్స్ అయితే యూస్ చేస్తారండి. బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. స్టాక్ అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మైక్రో గోల్డ్ బాల్స్ అండి. మీకు గోల్డ్ బాల్స్ చూసుకోండి, ఇలా ఉంటాయి. క్వాలిటీ కూడా మైక్రో గోల్డ్ బాల్స్ అండి. ఇవన్నీ మైక్రో గోల్డ్ బాల్స్ అనమాట. ఇలా ఉంటాయి. మీకు హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎక్కడైనా సరే మీరు చెక్ చేసుకోవచ్చు ఇది వీటి ప్రైస్ ఎంత ఉంది అనేది. ఓకేనా? నేను వీటికి లాకెట్ చూపిస్తానండి. లాంగ్ దానికి లాకెట్ చూపిస్తాను. ఇది వచ్చేసి లోటస్ లాకెట్ అండి. లోటస్ లాకెట్ అనమాట. మనకు ఇక్కడ ఇటు ఇటు వచ్చేసి రెండు రింగ్స్ అయితే వచ్చాయి కదా. మనం ఈ బ్లాక్ బీడ్స్కి అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. లాంగ్ చైన్కి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి జస్ట్ చూసేయండి. ఇది నచ్చితే మీరు ఇలా తీసుకోండి. లేదు అనుకుంటే మీ దగ్గర ఏదైనా లాకెట్ ఇంకా మీకు పెద్ద సైజ్ లాకెట్స్ ఉన్నాయనుకుంటే వాటినైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చండి. ఇలా వస్తుందండి. ఇలా అయితే వస్తుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీకు మంచి ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. ఇలా ఉంటుంది. మీకు కింద కూడా మువ్వలు వచ్చేస్తాయి. మేకింగ్ లాకెట్ అనమాట. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే పెట్టేసేయండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి, ఇది ప్రైస్ ఎంత ఉంది అనేది. లేదనుకోండి మీకు ఈ లాకెట్ కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, నేను చెక్ చేసి చెప్తాను. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. లాంగ్ వచ్చేసి మనకి ఇలాంటి లాకెట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. Long beads, long black beads use చేసుకుంటారు. షార్ట్ బ్లాక్ బీడ్స్ కూడా యూజ్ చేసుకుంటారు అనమాట. చాలా బాగుంటుంది. అందరికీ యూజ్ అయ్యే ఐటమ్స్ అండి. మంచి ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? ఇంకా లాకెట్స్ చూపిస్తానండి.
చూడండి, బ్లాక్ బీడ్స్కి అయితే ఇలా సింపుల్గా లాకెట్ యూస్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఇంకొకటి వచ్చేసి ఈ లాకెట్ అండి. మీరు ఈ లాకెట్ కూడా దీనికి వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వస్తుంది. దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. మంచి మైక్రో గోల్డ్ లాకెట్ అయితే ఇలా ఉంటుందండి. మైక్రో గోల్డ్ పాలిష్, గోల్డ్ పాలిషింగ్తో వస్తుందండి. చూడండి, లక్ష్మీదేవి వస్తుందన్నమాట. మీకు ఇక్కడ కింద డ్రాప్ వేసుకోవడానికి కూడా రింగ్ అయితే ఉందండి. మీ ఇష్టం అండి, మీరు డ్రాప్ వేసుకున్నా వేసుకోకపోయినా ఏం పర్లేదండి. ఒకవేళ వేసుకున్నా కూడా మీ ఇష్టం. ఇలా ఉంటుందండి లాకెట్ మొత్తము. చుట్టూ అయితే స్టోన్స్ వస్తాయన్నమాట. మీరు లాంగ్ బ్లాక్ బీడ్స్కైనా యూస్ చేసుకోవచ్చు, లేదా ఈ దానికైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, సింగిల్ స్పిన్నర్ లైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ సింపుల్గా చాలా బాగుంటుంది. చూడండి, చూడండి ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీకు ఇది వచ్చేసి మీకు తక్కువ బడ్జెట్లో తక్కువ కాస్ట్లో అయిపోతుందండి. మీకు లాకెట్ వచ్చేసి 90 రూపీస్ పడుతుంది. ప్లస్ ఈ బ్లాక్ స్పిన్నర్స్ వచ్చేసి మీకు 60 రూపీస్ పడుతుందండి. మీకు 150లో మంచి బ్లాక్ బీడ్స్ అయితే వస్తాయన్నమాట. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. నేను బ్లాక్ బీడ్స్ ప్రైస్, నేను లాకెట్ ప్రైస్ చెప్తానండి. మీకు లాకెట్ ప్రైస్ వచ్చేసి 90 రూపీస్ అండి. Locket price 90 rupees. మీకు బ్లాక్ బీడ్స్ స్పిన్నర్స్ ఇది వచ్చేసి 60 రూపీస్ పడుతుంది అనమాట. ఓన్లీ బ్లాక్ బీడ్స్ లైన్ వచ్చి లాకెట్ వచ్చేసి 90 రూపీస్ అండి. లాకెట్ 90 రూపీస్. మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చెక్ చేసుకుని చాలా బాగుంది. చూడండి, ఇలా వస్తుందన్నమాట. మీకు ముందల వచ్చేసి స్వామివారు అనమాట. మీకు సైడ్కి వచ్చేసి సిజర్ స్టోన్ ఉంటుంది. పింక్ గ్రీన్ స్టోన్స్తో అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి లాకెట్ అయితే, చాలా బాగుంది. మీరు ఎవరైనా ఇలా సింపుల్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇది తీసేసుకోండి. ఓకేనా. ఇది కూడా మీకు 2 లైన్స్ దానికి కూడా యూజ్ అవుతుందండి. ఇలా కూడా యూజ్ అవుతుంది. చూడండి, దీనికి కూడా యూజ్ అవుతుంది. సింపుల్గా చాలా బాగుంటుందండి. ఈ దానికైనా వస్తుంది, దీనికైనా వస్తుందండి. లాంగ్ దానికైతే సెట్ కాదండి ఈ చిన్న లాకెట్ అయితే. ఓకేనా. ఇది దీనికి సెట్ అవుతుంది. 2 దీనికైతే సెట్ అవుతుంది. 2 లైన్స్ దానికి, 1 లైన్ దానికైతే వెంకటేశ్వర స్వామి పెండెంట్ చాలా బాగా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ అండి. ఇది కూడా మీకు ఈ 2 లైన్స్ దానికి సెట్ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఎవరికైనా బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఏం లాకెట్ వేసుకోవాలి ఏంటి అనేది తెలియదు కదా, వాళ్ళ కోసమని చూపిస్తున్నాను. ఇలా మీరు ఇలా వేసుకోవచ్చండి. చూడండి, లాకెట్ అయితే చాలా బాగుంది. లక్ష్మీదేవి లాకెట్ అండి. లక్ష్మీదేవి లాకెట్ పైన త్రిశూలం లాగా వచ్చేస్తుందండి. కింద కూడా మీరు మేకింగ్ చేసుకోకున్నా కూడా ఇలా డాట్స్ లాగా ఇచ్చారండి. మీరు మేకింగ్ చేసుకోకున్నా కూడా పర్లేదండి, ఇలా కూడా వేసేసుకోవచ్చు అనమాట. కమ్మలు అయితే లేవండి, కమ్మలు అయితే లేవు. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
బ్లాక్ బీడ్స్కి అయితే చిన్న చిన్న లాకెట్స్ అయితే చాలా ఉన్నాయండి. కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా వస్తుంది చూడండి, ఇది కూడా వస్తుంది, దీనికి వచ్చేస్తుందండి. ఓకేనా? ఇంకా ఇది కూడా ఉంది చూడండి, వెంకటేశ్వర స్వామి పెండెంట్ కూడా ఉంది, చిన్న సైజు. ఇది కూడా సెట్ అవుతుందండి. ఈ వన్ లైన్ దానికైతే సెట్ అవుతుంది. అండ్ విత్ కమ్మలు కూడా వస్తాయన్నమాట. చిన్న లాకెట్ విత్ కమ్మలు కూడా వస్తాయండి. ఇది 99 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇంకొకటి నేను లక్ష్మీదేవి పెండెంట్ కూడా చూపించాను కదండి. లక్ష్మీదేవి పెండెంట్ కూడా సెట్ అవుతుంది చూడండి. లక్ష్మీదేవి పెండెంట్ కూడా వస్తుంది. ఇది ఇప్పుడు సింగిల్ లైన్కైనా వస్తుంది, మీకు డబల్ లైన్కైనా సరే సింపుల్గా లాకెట్ అయితే వస్తుందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇది కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. వీటి కాస్ట్ అయితే ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చెక్ చేసుకోండి. లేదు అనుకుంటే వాట్సాప్ చేయండి, నేను చెక్ చేసి చెప్తాను. లక్ష్మీదేవి అండి. ఇంకొకటి వచ్చేసి ఈ లాకెట్ కూడా ఉందండి. బ్లాక్ బీడ్స్కి సంబంధించిన చిన్న చిన్న లాకెట్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే సపరేట్గా కూడా వాళ్ళకైతే పిక్స్ పెడతాను, ఉన్నాయండి. లేదనుకుంటే వీడియోలో కూడా పెట్టాము, చూసుకోండి. ఇక్కడ మీకు వచ్చేసి సైడ్కు ఎలిఫెంట్ వచ్చేసిందండి. మధ్యలో వచ్చేసి పింక్ స్టోన్ వచ్చింది. అటు ఇటు అమ్మవారు వచ్చారనమాట, లక్ష్మీదేవి అమ్మవారు అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది మీరు లాంగ్ చైన్కైనా బాగానే ఉంటుందండి. ఇప్పుడు 2 షార్ట్ బ్లాక్ బీడ్స్కైనా సరే చాలా బాగుంటుంది. ఈ దానికైతే సెట్ అవ్వదండి. ఓకేనా? మీరు లేదనుకోండి స్పిన్నర్స్కు కూడా మేక్ చేసి వేసుకుంటామన్నా అలా కూడా వచ్చేస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఐటెం చూపిస్తానండి. అన్నీ బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నారు అని అనుకోవద్దండి. ఎందుకంటే మనకి శ్రావణ మాసంలో కానీ మనకి ఎప్పుడైనా సరే బ్లాక్ బీడ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవాలి అని అనుకుంటాము. అలా అనేసి హోల్సేల్ ఆఫర్లో చూపిస్తున్నాము. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకుంటారనేసి చూపిస్తున్నానండి. ఓకేనా? మళ్ళీ బ్లాక్ బీడ్స్ స్టాక్ అయితే వచ్చిందనమాట, అందుకని చూపిస్తున్నానండి. నెక్స్ట్ టైం మళ్ళీ బ్లాక్ బీడ్స్ వస్తుంది, కొంచెం లేట్ అవ్వచ్చు కూడా. వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి డ్రాప్ షేప్ మోడల్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను దీనికి ఒక చిన్న లాకెట్ అయితే చూపిస్తానండి. చాలా బాగుందండి. మీకు 3 లైన్స్ అలా తీసుకొని మీరు మేక్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు లాకెట్ చూపిస్తాను. మధ్యలో వచ్చేసి మీకు మోనాలిసా బీడ్ వస్తుందన్నమాట. మోనాలిసా బిగ్ సైజు bead వస్తుందన్నమాట. ఇలా వస్తుందండి, చాలా బాగుంది. బిగ్ సైజ్ అండి, చూడండి.
మీకు అర్థమవుతుండొచ్చు నేను చేతిలో పట్టుకుంటే. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడైతే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ పెండెంట్ అండి. మీకు ఇక్కడ ఎక్కడ కూడా మేక్ చేసుకోవడానికి లేదు. కింద వచ్చేసి మేక్ చేసుకోవడానికి మీరు ఏవైనా సరే బీడ్స్ వేసుకోవడానికి అయితే ఉందన్నమాట. మంచి ఈ దానికైతే లాకెట్ చాలా బాగా సెట్ అవుతుందండి. చూడండి, మీరు 3 లైన్స్ తీసుకొని మీరు మేకింగ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చాలా బాగా కూడా సెట్ అవుతుందన్నమాట. ఓకే, ఇది క్వాలిటీ కూడా వచ్చేసి మీకు నక్షి పాలిష్లో వస్తుందండి. నక్షి పాలిష్లో వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి, మెహందీ పాలిష్తోనే వస్తుంది అనమాట. మనకి గోల్డ్లో ఇప్పుడు నక్షి పాలిషింగ్ అని వస్తుంది కదా, సేమ్ అలానే ఉంటుందండి. సేమ్ అలానే ఉంటుంది. మీకు ఇక్కడ సైడ్కి వచ్చేసి కుందన్ వచ్చేస్తుందండి. మధ్యలో వచ్చేసి మోనాలిసా బీడ్ వచ్చేస్తుంది. చుట్టూ వైట్ స్టోన్తో అయితే వస్తుందన్నమాట. మీకు ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది 299 రూపీస్ అండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది సింగిల్ ఐటమే ఉందండి. ఇది మిస్ అయిందనమాట. నేను చూపించడము చూపించలేదు. ఇది మిస్ అయింది ఐటము. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది అయితే ఇందులో కలర్స్ అయితే స్టాక్ ఉందండి. ఇందులో అయితే కలర్స్ ఇది అయితే స్టాక్ ఉంది. ఎవరైనా ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇలా మీరు 2 లైన్స్ అయినా సరే 3 లైన్స్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి రూబీ డ్రాప్స్ అనమాట. రూబీస్ అండి. ఇవి రూబీస్ అండి. మీకు పొడవు కూడా చాలా పెద్దగా ఉంటాయి. రూబీ స్టోన్స్ అనమాట. మీకు ఇది 9 mm సైజ్ ఉందండి. పొడవు వచ్చేసి మీకు 9 mm సైజ్ ఉందన్నమాట. రూబీ స్టోన్స్ అండి. ఇలా ఉంటాయి. కలర్ కూడా మీరు వీడియోలో చూడండి కలరు. ఇది సేమ్ ఉండదన్నమాట. చూడండి, ఇలా డిఫరెంట్ షేడ్లో వస్తుంది. రూబీ అండి ఇవి రూబీస్. ఇవి 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కొన్ని మిస్ అయ్యాయి అనేసి మళ్ళీ నేను ఇవి చూపిస్తున్నానండి. చూడండి, ఇవి రూబీ స్టోన్స్ అండి. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు మేకింగ్ చేసుకోవాలి అంటే మీకు 2 లైన్స్ 2 లైన్స్ అయితే మీరు ఇంకా తీసుకుంటామంటే 2 లైన్స్ ఇచ్చేస్తానండి. సింగిల్ లైన్ అయితే ఇవ్వనండి, 2 లైన్స్ అయితే ఇచ్చేస్తాను. క్వాలిటీ అయితే ఇలా ఉంటుంది. మీరు చూడండి, చాలా బాగుంటుంది అండి. రూబీ స్టోన్స్ అండి ఇవన్నీ కూడా. ఇది లెంత్ కూడా చూపిస్తాను మీకు. మీకు లెంత్ వచ్చేసి ఇది 13 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 13 ఇంచెస్ లెంత్ ఉంది. రూబీ అండి. మంచి రామా గ్రీన్ కలర్లో గ్రీన్ కలర్ లాగా అనిపిస్తుందండి. మీరు ఒకసారి వీడియోలో ఒకసారి చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఈ కలర్ అయితే ఉంటాయండి. గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో మనకు కొద్దిగా రామా గ్రీన్ టైప్ అనిపిస్తాయండి. మనకు డిఫరెంట్ గ్రీన్ అనమాట. చూడండి, మనకు బీడ్స్ కూడా ఎంత మంచి షైనింగ్ ఉన్నాయి, చాలా బాగుందండి. రూబీస్ అండి. 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటి ప్రైస్ కూడా నేను చెప్పేస్తానండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 500 అండి వన్ లైన్ వచ్చేసి మీకు 500 అండి. వన్ లైన్ వచ్చేసి 2 లైన్స్ ఉన్నాయి. ఎవరికైనా 2 లైన్స్ కావాలి అనుకుంటే 2 లైన్స్ తీసేసుకోండి. 2 లైన్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. రూబీస్ అండి ఇవి, రూబీస్. ఓకేనా? ఇవి 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు 2 లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. 2 లైన్స్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుందండి. 2 లైన్స్ అయితే 1000 రూపీస్ అవుతుందండి. మీకు విత్ ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుంది. లేదు మాకు 1 లైనే కావాలి అనుకుంటే మీకు 500 రూపీస్ పడుతుందండి. ఎవరికైనా ఈ ఐటెం నచ్చిన వాళ్ళు ఉంటే 2 లైన్స్ అయితే తీసుకోండి. ఓకే, దగ్గర నుంచి కూడా మీరు ఒకసారి చూడండి. ఇవి చాలా మెంబర్స్ అడిగారండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. సో ఇలా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు 4 లైన్స్ వచ్చేసి మీకు 60 రూపీస్ పడుతుందండి. 4 లైన్ కావాలి అనుకుంటే 4 లైన్స్ తీసేసుకోండి. 4 లైన్స్ మీకు 60 రూపీస్ పడుతుందండి. గోల్డ్ బాల్, గోల్డ్ బీడ్స్ అనమాట. ఇలా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. మీరు ఏవైనా బీడ్స్ మధ్యలో కానీ వేసుకోవచ్చండి. ఓకే, మీకు 4 లైన్స్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. లేదు మాకు 1 లైన్ కావాలి అనుకుంటే మీకు 1 లైన్ వచ్చేసి 18 రూపీస్ పడుతుందండి. మీకు 1 లైన్ వచ్చేసి 18 రూపీస్ పడుతుంది. ఇలా కావాలి అనుకుంటే ఇలా ప్రైస్ పెట్టేసేయండి. 4 లైన్స్ కావాలి అనుకుంటే 60 రూపీస్ పెట్టేసేయండి. ఓకేనా? ఇది కూడా కొద్ది రోజులు మాత్రమే ఆఫర్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కాస్ట్ అయితే పెరుగుతుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మీకు లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇలా ఉంటాయండి బీడ్స్. ఇలా చూడండి.
స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ కూడా స్టాక్ అయితే వచ్చేసింది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మీకు లెంత్ ఆల్రెడీ తెలుసండి, మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు. స్పిన్నర్స్ అండి, స్టార్టింగ్ సైజు స్పిన్నర్స్ అనమాట. స్పిన్నర్స్ ఇలా ఉంటాయి చూడండి. షైనీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలరు. గ్రీన్ కలరు అడిగారు, గ్రీన్ కలర్ అప్పుడు స్టాక్ లేదండి. ఇప్పుడైతే స్టాక్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. క్వాంటిటీ అయితే ఉందండి. మీకు 4 లైన్స్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు 4 లైన్స్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. ఓకేనా? మీకు 4 లైన్స్ 60 రూపీస్ పడుతుందండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. గ్రీన్ కలర్ అండి, green colour, bottle green colour అనమాట. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? మంచి ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి బ్లూ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, సేమ్ బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంటుందండి ఈ కలర్ అయితే. మనకి బ్రింజాల్ బ్లూ బ్రింజాల్ కలర్ అండి, ఇలా ఉంటుంది. మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తుంది కదా, సేమ్ కలర్ అనమాట. మంచి లుక్ అయితే ఉంటుందండి. నాకైతే ఇది కలర్ అయితే చాలా ఫేవరెట్ అనమాట. ఈ కలర్ కానీ బ్లాక్ అయినా సరే నేను చాలా బాగా ఇష్టపడతాను అనమాట. నాకు ఈ 2 కలర్స్ అంటే చాలా ఇష్టము. షైనింగ్ అయితే చూసుకోండి. ఇందులో అయితే స్టాక్ తక్కువ ఉందండి. ఎవరికైనా ఈ కలర్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టార్టింగ్ సైజ్ అండి 1.5 అలా ఉంటుందండి. ఇది సైజ్ వచ్చేసి 1.5 15 1.5 ఉంటుంది. కరెక్ట్గా 1 ఉంటుందని నేను చెప్పలేను అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో అయితే స్టాక్ తక్కువ ఉందండి. ఒక 20 లైన్స్ ఎలా ఉంటాయండి ఇవి. 20 లైన్స్ అయితే ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు పింక్ వచ్చేసి మీకు పింక్ కాస్ట్ అయితే ఎక్కువనే పడుతుందండి. పింక్లో అయితే స్టాక్ అవైలబుల్ ఉంది చూడండి. మీ థ్రెడ్ చూసుకోవచ్చు. పింక్ కలర్ అండి, పింక్ కలరు స్పిన్నర్స్. మీకు 4 లైన్స్ వచ్చేసి 80 రూపీస్ పడతాయండి. ఎందుకంటే ఇవి పింక్ కలరు కాస్ట్ అయితే ఎక్కువ ఉందన్నమాట. పింక్ ఒకటి ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Pink colour only. Okay, చాలా బాగుంటాయండి. మీకు బ్లాక్ అయితే ఆల్రెడీ తెలిసిందే. మీకు బ్లాక్ వచ్చేసి మీకు 60 రూపీస్ పడుతుంది. బ్లాక్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. మీరు 4 లైన్కి మమ్మల్ని కొరియర్ చేయమంటే నేనైతే ఇవి చేయలేనండి, ముందుగానే చెప్తున్నాను. 4 లైన్స్కి కొరియర్ చేయమంటే నేను చేయలేను ఇవైతే. ప్లీజ్ ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
ఓకే, ఎందుకంటే వీటిలో మీరు ఏవైనా సరే 10 లైన్స్ are 20 lines ఏవైనా తీసుకోండి. లేదనుకోండి మీరు 4 లైన్స్ అలా తీసేసుకొని మీరు ఇంకేమైనా ఐటెం తీసుకున్నా ఓకేనండి. మాకు జస్ట్ 4 లైన్సే పంపించేసేయండి, మేము షిప్పింగ్ ఛార్జెస్ పంపిస్తామంటే నేను పంపించలేనండి, ప్లీజ్. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది మెరూన్ అండి, రెడ్ మెరూన్ అనమాట. రెడ్ మెరూన్ అండి. మీరు ఇందులో మెరూన్ రెడ్ కలర్ థ్రెడ్ వేసినా మీకు రెడ్ కలర్ లాగా అనిపిస్తుంది. లేదనుకోండి మెరూన్ కలర్ థ్రెడ్ వేస్తే మెరూన్ కలర్ అయితే వస్తుందన్నమాట. మెరూన్ అండ్ రెడ్ కలర్ అండి, మీ ఇష్టము. మీకు 4 లైన్స్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా. కొంచెం వీడియో చేయడానికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉందండి, అందుకనేసి వీడియో అయితే పెట్టడం లేదు. కొంచెం సెట్ అయిన తర్వాత అయితే వీడియో చేద్దామని ట్రై చేస్తున్నాను. ఓకేనా. ఈ ఏదన్నా ఐటెం నచ్చితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే ఈ మంచి ఆఫర్ సేల్ నడుస్తుంది కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మినీ కలెక్షన్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అయితే షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ అయితే వాళ్ళు కూడా ప్లేస్ చేసుకుంటారు కదా, అలా అనేసి. మీరు చూడండి, దీనికైనా మీకు లాకెట్ చూపిస్తున్నాను చూడండి. సింపుల్ సింపుల్ లాకెట్, మీకు లాకెట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకు పింక్ కలర్కి ఈ లాకెట్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఎందుకంటే మీకు స్పిన్నర్స్ తీసుకున్న తర్వాత మేము లాకెట్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది కొంతమందికి తెలియదు కదా, వాళ్ళకనేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా కూడా బాగుంటుంది చూడండి. ఇలా వేసుకున్న మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్ అయితే ఉండదండి, అటు ఇటు అయితే ఇలా హుక్ ఉంటుంది. మీకు పింక్ కలర్కి అయితే బాగా సెట్ అవుతుందండి. మ్యాచింగ్ శారీస్ మీదకి మ్యాచింగ్ చైన్స్ వేసుకుంటాం కదా, అలా అనేసి బాగా సెట్ అవుతుందండి పింక్ కలర్కి అయితే. ఇది లాకెట్కి వచ్చేసి మీకు ఈ మెరూన్ కలర్కి కూడా సెట్ అవుతుందండి. ఈ లాకెట్ దీనికి కూడా సెట్ అవుతుందండి. మీరు ఒకసారి చూసేసుకోండి. లాకెట్ సారీ సింపుల్గా చూపించేస్తున్నాను. మీకు ఇంకేదైనా ఐటెంకి లాకెట్ కావాలి అనుకున్నా కూడా నేను వాట్సాప్లో అయితే కావాలి అనుకుంటే చూపిస్తానండి. కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా. లేదు మీ దగ్గర లాకెట్స్ ఉన్నాయనుకోండి, స్పిన్నర్స్ తీసేసుకొని మీరు మేక్ చేసి వేసుకోండి, ఓకేనా. హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. హుక్స్ చూపిస్తాను. హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే హుక్స్ కూడా చూపిస్తానండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీకు స్పిన్నర్స్ మంచి ఆఫర్ ప్రైస్లో సేల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు కూడా ఇవి ఏమైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు కదా. అలా అనేసి షిప్పింగ్ ఛార్జెస్ అయితే 100% అయితే ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించడం అయితే జరగదు. ఏదైనా మీకు మేము మేకింగ్ చేయించిన ఐటమ్ మీద మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుంది. ఇంకొకటి నేను గ్రీన్ బీడ్స్ చూపించాను కదా, అవి 2 లైన్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. వాటికి 1 లైన్కి అయితే ఫ్రీ షిప్పింగ్ లేదు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఓకేనా? Thank you అండి. బాయ్ అండి. చూడండి, 1 2 3 4 5 6 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర అయితే. ఇంకా కలర్స్ అయితే వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సూపర్ ఉంది కదా. ఓకే అండి, బాయ్.